ప్రభునందు ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. ప్రియులారా, మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో వ్యర్థముగా నన్ను ఆరాధించుచున్నారు అని ప్రభు యేసుక్రీస్తు చెప్పారు. పెదవులతో ఆరాధిస్తున్నారు, హృదయం నాకు దూరముగా ఉన్నది, ఈ జనులు వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. ఇదే క్రైస్తవ సమాజం చెప్పుకుంటూ వచ్చింది. కానీ అక్కడ అసలు సంగతిని మనం మిస్ అయ్యాం. అక్కడ అసలు సంగతి ఏంటంటే, మనుషులు నియమించినటువంటి ఆచారములను పెట్టుకొని ఆరాధిస్తూ వారు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు అని అంటున్నాడు అనమాట. మనుషుల కల్పించిన పద్ధతులని, దైవోపదేశములను బోధిస్తూ ఆ బోధ ప్రకారంగా ఆరాధిస్తున్న దానిని బట్టి నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారు అంటున్నాడు. వ్యర్థము అంటే పనికిరానిది. ప్రభునందు ప్రియులారా, దేవుణ్ణే ఆరాధిస్తున్నాం, దేవుణ్ణే కొనియాడుతున్నాం, దేవుణ్ణే సేవిస్తున్నాం, కానీ వ్యర్థము, వ్యర్థము. చూసారా ఎంత ప్రమాదం? ఇటీవల దైవజనుడు అద్దంకి రంజిత్ తోఫిరే గారు కూడా ఈ విషయాన్ని ఎత్తి చెప్పారు. మనుషులు కల్పించిన పద్ధతులు, దైవోపదేశములను బోధింపబడుతున్న చోట మనము దేవుని ఆరాధించుటకు కూడుకొనుట అనేటువంటిది వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే. వ్యర్థం అంటే అర్థం ఏంటండి? పనికొచ్చేదనా? ప్రయోజనకరమైందనా? కాదు కదా, మనందరికీ తెలుసు. మరి పనికొచ్చేదేంటి? పనికొచ్చేది ఏంటంటే అపోస్తలుడైన పౌలన్న అంటాడు తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనంలో, సహోదరులారా, మా వలన మీరు నేర్చుకున్న బోధ ప్రకారముగా కాక వేరుగా నడుచుకున్న మనుషుని యొద్ద నుండి, అక్రమముగా నడుచుకున్న మనుషుని యొద్ద నుండి మీరు పారిపోండి అంటున్నాడు. ఇంతకుముందు ఎపిసోడ్స్లో చెప్పాను, సంఘానికి దిశానిర్దేశకుడు మరియు ఫౌండర్ అని పౌలన్నకు బిరుదు, పౌలన్నకు పేరు. నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని అన్నారు. కాబట్టి పౌలన్న బోధలే మనకు శిరోధార్యం, పౌలన్న మాటలే మనకు శిరోధార్యం. పౌలు పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఏ విషయాలనైతే మనం అనుసరించాలని చెప్పాడో వాటినే మనం అనుసరించాలి. అలా అనుసరించకుండా మన ఇష్టం వచ్చినట్లుగా ప్రభువుని ఆరాధించటం అనేటువంటిది దేవునిని ఆరాధించినట్లుగా భావించడానికి వీల్లేదు. అది సైతాను ఆ విధంగా మనలను మోసపుచ్చుచున్నాడు. ఈ విషయాన్ని గమనించాలి.
ఉదాహరణకు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనందరికీ తెలుసు, వారానికి ఏడు రోజులు ఉంటాయి. అపోస్తల కార్యాలు ఇరవయో అధ్యాయంలో ఏడు రోజులు పౌలు ఒక సంఘ ఒక పట్టణంలో ఉంటాడు. పౌలన్న ఉన్నాడంటే ఖచ్చితంగా అక్కడ ప్రతిరోజు వారు కూడుకునే ఉంటారు. అయితే ఏ రోజున చేయని ఒక కార్యక్రమాన్ని ఆదివారమున మేము చేశామని అక్కడ స్పష్టంగా అపోస్తలుడైన లూకా గారు రాశారు. ఏమని రాశారంటే, ఆదివారమున రొట్టె విరుచుటకై మేము కూడి ఉండగా అంటున్నారు. ఆదివారంలో రొట్టె విరవడానికి సంఘం కూడుకుని వస్తుంటే ఈనాడు అలాగ కూడుకుని వచ్చే సంఘాలు ఎన్నున్నాయి? ఆదివారంలో రొట్టె విరిచే సంఘాలు ఎన్నున్నాయి? ఆ రొట్టె కూడా కొరింథీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు అంటాడు, ఒకటే రొట్టెను విరిచి మేమందరం పంచుకున్నాం, ఒకటే పాత్ర మేమందరం పంచుకొని తాగాం. కాబట్టి పాత్ర ఒకటే, రొట్టె ఒకటే కనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము అంటాడు. మరి ఆ భావన ఆ విధంగా కూడి వచ్చుట, ప్రభు బల్ల కార్యక్రమం జరిగించుట ఈనాడు ఏ సంఘంలో జరుగుతుంది చెప్పండి? ఆ సంఘాలు నిజముగా ధన్యమైనటువంటి సంఘాలు, సరైన విధంగా దేవుని ఆరాధిస్తున్న సంఘాలు, వారు నిజముగా ఆశీర్వదించబడతారు. అది పౌలన్న నేర్పిన క్రమం. అలాగూ కాకుండా సంవత్సరానికి ఒకసారి, లేకపోతే తమకిష్టమైనప్పుడు, తమకు కుదిరినప్పుడు, నెలకు ఒకసారి, సెకండ్ సాటర్డే అట, దీనికి వ్యర్థమైన వాదాలు. ఇంటింటా రొట్టె విరిచారని అపోస్తుల కార్యాల్లో ఉంది కదా, ఇంటింటా రొట్టె విరిచారనే ఉంది కానీ ప్రతిరోజు ఇంటింటా రొట్టె విరిచారని ఉందండి? ప్రతిరోజు దేవాలయంలో తప్పక కూడి వస్తూ అని ఉంది. లేఖనాన్ని జాగ్రత్తగా విభజించి అర్థం చేసుకోవాలని ఇది దైవజనులు నేర్చుకోవలసినటువంటి సంగతి. వీళ్ళ నేర్చుకోరు. వీళ్ళకు ఒక గురువుని సావడు, గురువు దగ్గర నేర్చుకొని ఉంటే కదా, గురువు లేని విద్య గుడ్డి విద్య. పరిశుద్ధాత్మ దేవుడిని ఎలాగో వీళ్ళు అసలు ఆయనతో సహవాసమే ఉండదు. కనీసం పరిశుద్ధాత్మ దేవుని సహవాసంలో ఉన్న పౌలన్న లాంటి వ్యక్తులతోనన్నా వీరు సహవాసంలో ఉంటారంటే అబ్బో వీళ్ళు యేసుప్రభు రక్షకుడికి అంగీకరించడంలోనే వీళ్ళు ఒక యేసుప్రభులు అయిపోయినట్టు తెగ ఫీలింగ్లు. అలా ఫీల్ అయ్యే సంఘాన్ని నాశనం చేస్తున్న వ్యక్తులను గురిపెట్టి చూసి వారి యొద్ద నుండి, అక్రమముగా నడుచుకుని వారి యొద్ద నుండి పారిపోండి అని పౌలను చెప్తున్నాడు. అలాగే పారిపోయి ఆ పౌలన్న చెప్పిన సక్రమ పద్ధతిలో ఉన్నటువంటి వ్యక్తులను వెదకి వెంటాడండి, ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. అలాగున నేను అనేక విధాలుగా వెదకగా వెదకగా దేవుడు అద్దంకి రంజిత్ ఓఫిరయ్య గారిని పౌలన్నలాగా దేవుని సేవిస్తున్న రోషము గల సేవకునిగా చూపించారు. నేను నిజంగా ఆయన్ని ఇప్పటికీ ఇరవై సం ఇరవై ఐదు సంవత్సరాలు దాదాపుగా చూస్తూ ఖచ్చితంగా మక్కీకి మక్కీగా పౌలన్నలాగా ఉన్న సేవకుడని దేవుని స్తుతిస్తూ ఆయనతో కలిసి దేవుని ఆరాధిస్తూ సేవిస్తున్నాను. ధన్యుడనైతిని. ఆ ధన్యత మీరు కూడా పొందాలని ఆశిస్తూ మీ కొరకు ప్రార్థిస్తున్నాను.